నమస్కారం వ్యూవర్స్ అందరికి కూడా. Very very interesting. ప్రతిసారి మనకు ఒక గొప్ప పండుగలాగా భావించే 18వ loksabha ఎన్నికలు ఇంకా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, మరి పోటాపోటీలో ఎవరు ప్రధానమంత్రి అవుతారు, ఎవరిని ఆ పదవి వరిస్తుంది అనేది ఆసక్తికరమైన విషయము. మరి భారతదేశంలో ఓటరు యొక్క నాడి ఏ రకంగా ఉంటుంది, ఈ రకమైన విశ్లేషణ గురించి మన వద్ద ఇద్దరు మేధావి వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. మహావాది సతీష్ జర్నలిస్ట్గా, ఆ తర్వాత బ్రహ్మాండంగా అన్ని విషయాలలో చర్చించే నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మంథనిలో బండు గారు. మరి వీరిద్దరి మధ్యన చక్కటి కన్వర్జేషన్ అనేది మనం ఈరోజు వినే అవకాశం మనకు లభించింది. మనము ఈ విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా అడిగి తెలుసుకుందాం. వీళ్ళిద్దరు కూడా కన్వర్జేషన్ చేస్తారు.
దేశంలో ఇప్పుడు ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎన్నికలు ఒక ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అయితే నేషనల్ మీడియాలో ఎన్డీటీవీ కానీ, సిఎన్ఎన్ కానీ, ఇంకా జాతీయ మీడియా కానీ చాలా వరకు బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయి, దాదాపు 400 దాకా సీట్లు వస్తాయి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అని వాళ్ళు ఒక ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్గా వాస్తవంలో ఓటరు నాడి అటు ఉత్తర భారతదేశంలో కానీ ఇటు దక్షిణ భారతదేశంలో కానీ ఎలా ఉందో చెప్పాలి.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మీద భారతీయ జనతా పార్టీ యొక్క పెద్ద ఆశ అనేటువంటి పెట్టుకున్నది. ఎందుకొరకంటే మా యొక్క బలం భారతదేశం లోపల రోజు రోజుకు పెరుగుతున్నది అనేటువంటి దాన్ని ఒక రకంగా భ్రమాన్ని కూడా అనవచ్చు మనం. ఆ భ్రమ లోపల ఉన్నారనిపిస్తుంది ఎన్నికలు చూస్తుంటే. 2014, 2019 ఈ రెండు ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ యొక్క బలం పుంజుకుంటూ పుంజుకుంటూ వచ్చింది. 2014లో కామన్ ఏమంటారు కదా అంటే, ఎన్నికలప్పుడు ఎప్పుడైనా కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు పడుతుంది అని చెప్పారు అనేటువంటి కోణం లోపల ఆలోచిస్తారు అందరూ. కానీ దానికి భిన్నంగా జరిగింది. 2014లో జరిగినటువంటి ఓటింగ్కు 2019లో జరిగినటువంటి ఓటింగ్కు 2.5% ఓటింగ్ పెరిగింది. ఓటింగ్ పెరిగింది, అలానే బీజేపీ యొక్క బలం కూడా పెరిగింది. అంటే అప్పుడు ఎన్నిక విశ్లేషకుల యొక్క ఊహలన్నీ కూడా అప్పుడు తప్పు తలకిందులు అయిపోయింది. ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ ఏంది, మేము ఇంకా యొక్క బలాన్ని ఇంకా పెంచుకుంటాము. అంటే 360 సీట్లు వచ్చినటువంటి మేము ఒక్కలమే ప్రత్యేకంగా 400 కొట్టుకుంటాము. మా కూటమి మొత్తం కలుపుకుంటే ఇంకా 400 పై సీట్లే వస్తాయని చెప్పి ఒక ఆశతో ఉన్నది. అది నాకు తెలిసైతే అది ఒక రకంగా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి మాత్రం అట్లా జరిగే పరిస్థితులు లేవు. ఎందుకొరకంటే భారతీయ జనతా పార్టీ ఫస్ట్ లోపల వచ్చినటువంటిది ఏంటి అంటే, మా మీద నమ్మకం ఉంచండి, మేము తప్పకుండా మీకు మేము మంచి పరిపాలన అందిస్తామని చెప్పని వాళ్ళు అధికారంలోకి వచ్చారు.
ఫస్ట్. తర్వాత ఏంది కదా అంటే మేము సంక్షేమం అనేటువంటి దాన్ని భారతదేశం యొక్క ప్రతిష్టను ప్రపంచ స్థాయిలో పెంచుతున్నాం కాబట్టి మాకు మళ్ళా అవకాశం ఏంటి అని చెప్పని అన్నారు. సరే అని పబ్లిక్ మళ్ళీ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి చెప్పడానికి భారతీయ జనతా పార్టీ దగ్గర ప్రత్యేకంగా ఏది యొక్క ఆయుధం కూడా లేదు. అంటే మేము ఫలానా చేశాము, మాకు ఫలాంది దాని ద్వారా మీరు ఓటు వేయండి అనేటువంటి చెప్పడానికి ఏం లేదు. మీ విశ్లేషణ అందాజ ఏ విధంగా ఉంటుందంటారు?
ఇప్పుడు నిర్దిష్టంగా ఎలక్షన్స్లలో ప్రతి పార్టీకి గతంలో ఒక మేనిఫెస్టో అంటూ ఉండేది. ఆ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి పార్టీ తన ప్రత్యేకమైన ఒక ప్రణాళిక, ఆర్థిక ప్రణాళిక, రాజకీయంగా ఏం చేయాలి, సామాజికంగా ఏం చేయాలి, ఆర్థిక అసమానతలు కానీ, నిరుద్యోగం కానీ, ఇన్ఫ్లేషన్ కానీ, పబ్లిక్ సెక్టర్కి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కానీ, ఇలాంటి అంశాల మీద, తర్వాత గరీబీ పేదరికాన్ని తొలగించడానికి చేపట్టవలసిన అనేక కార్యక్రమాలు కానీ, రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలను చేపట్టే అంశాలు ఉండేవి. ముఖ్యంగా ఇప్పుడు బీజేపీ ఒక రిలీజియస్ సెంటిమెంట్స్ను ఆధారంగా చేసుకొని గతంలో కూడా రథయాత్ర ద్వారా, అద్వానీ రథయాత్రలో కూడా చాలా పెద్ద ఎత్తున రథయాత్ర టేకప్ చేసి టెంపుల్ ఇష్యూ మీద, రామ్ జన్మభూమి ఇష్యూ మీద దాన్ని ఒక పెద్ద ఉద్యమంగా మలిచిన తర్వాత ఆ టెంపుల్ కడతామనేటువంటి ప్రామిస్ వాళ్ళు టెంపుల్ కట్టారు. కానీ నిజానికి మన లౌకిక దేశంలో రాజ్యాంగం ఏర్పాటు లౌకిక దృక్పథం గల దేశంలో మన బాబ్రీ మసీదు కూల్చివేసినప్పుడు దాదాపు 2000 మంది జనం అసూలు, కరసేవకులు అసూలు బాపారు.
కరసై
అయితే ఒక రాముడిని అంటే మనకు ఒక ఆకలితో అలమటించే వాడికి ఆహారమే దైవం అని గాంధీజీ చెప్పారు. కాబట్టి ప్రాథమిక అవసరాలు మనిషికి కావలసినటువంటి తిండి, బట్ట, వసతి, తర్వాత పబ్లిక్ సెక్టర్, అన్ఎంప్లాయ్మెంట్ను ట్యాకిల్ చేయడం, ఇలాంటి అంశాల మీద రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇస్తేనే ప్రజలకు ఏదో కొంత మేలు చేయగలుగుతాయి. కానీ మతపరమైన అంశాల మీదనే, అంటే ఎమోషనల్ సెంటిమెంట్స్ మీద గెలవడం అనేటువంటిది బీజేపీకి ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఆ సిద్ధాంతాన్ని తీసుకుపోతున్నది. కాబట్టి మరి ప్రజలు మొదటిసారి ఫస్ట్ ఫేజ్లో కొంత బీజేపీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా క్రమక్రమంగా డిఫరెంట్ ఫేజెస్లో ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల కానీ, తర్వాత అనేక పరిణామాల వలన కానీ, మన కాంగ్రెస్ ఇచ్చినటువంటి ప్రత్యేకమైన ప్రణాళికలుగా ప్రామిసెస్ వలన కానీ కొంత ఆశాజనకమైన అట్మాస్ఫియర్ ఏర్పాటవుతున్నది. కాకపోతే మోడీ ఎక్స్ట్రీమిస్ట్ అపోజిషన్ పార్టీస్ను జైల్స్లలో వేయడం, మన బిఎస్పి, మన ఆమ్ ఆద్మీ పార్టీ ఒక మంచి ఛాలెంజ్గా నార్త్లో, అటు పంజాబ్లో కానీ, అటు ఢిల్లీలో కానీ, అటు గుజరాత్లో కానీ మంచి పర్సంటేజ్తో ఓట్లు గెలిపించడం, పంజాబ్లో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, దీనివల్ల ఒక ప్రమాదంగా పరిగణించింది. కాబట్టి అపోజిషన్ పార్టీస్ను మన ఈడీస్ తర్వాత మన సిబిఐ ద్వారా వాళ్ళను జైల్లో వేసి వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు ప్రచారం చేయకుండా డెమోక్రసీని పూర్తిగా మనం డిస్ట్రాయ్ చేయడం, అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అందరికీ ప్రచారం చేసుకోవడానికి అవకాశం కల్పించకుండా చేయడం వల్ల
నేను దానికి అవినీతి అనేటువంటి దాంట్లో కూడా వాళ్ళు కోర్టుకు పోయి సార్
మరి ఇది జరుగుతున్నది. దీనివల్ల మరి దీని ప్రభావం వల్ల బీజేపీకి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది?
సార్ వాళ్ళు అవినీతి అనేటువంటి దానికి వాళ్ళు పాల్పడ్డారు. ఆ పాల్పడ్డటువంటి మూలంగానే దొరికినటువంటి ఆధారాలను బట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు. కాబట్టి ఆ విషయంలో కూడా మనం భారతీయ జనతా పార్టీని మనం తప్పుపట్టడానికి వీల్లేదు వాస్తవంగా.
అయితే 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 అవినీతి కేవలం ఒక పార్టీకి మాత్రమే పరిమితమైంది. బీజేపీలో ఎవరైతే బీజేపీ తీర్థం పుచ్చుకున్నారో వాళ్ళ మీద కేసులు విత్డ్రా చేయడం సిబిఐ ఈడీకి, తర్వాత బీజేపీలో కూడా అనేక మంది కుంభకోణాలు చేసి వేరే పార్టీల నుంచి జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ మీద ఒకే యార్డ్ స్టిక్ ఏర్పాటు చేయాలి.
అదే సార్, ఇప్పుడు అశోక్ చవాన్ కానీ, సుజనా చౌదరి కానీ, సీఎం రమేష్ కానీ వాళ్ళందరి మీద ఈడీ కేసులు ఉండే వాళ్ళంతా భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎటువంటి ఇబ్బందులకు కూడా గురి చేస్తున్నారు అనేటువంటి మీరు ప్రశ్నిస్తున్నారు.
అశోక్ అదే ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికి. అది
ఓకే, కాదని చెప్పానన్నా, కానీ మనం చేసినటువంటి మంచిని మనం ఒకసారి ఆస్వాదించాలి. వాళ్ళు చేసినటువంటి దాన్ని దీన్ని మనం క్రిటిసైజ్ వద్దు. ఎందుకొరకంటే ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి పెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటిది భారతదేశంలో అదొక వచ్చేది.
అది వేరు, లిక్కర్ స్కామ్ అది వేరు.
అది చాలా పెద్ద స్కామ్ కనుక అందులో పలు ఆధారాలు దొరికినాయి. ఆధారాల ప్రకారంగా వాళ్ళు అది చేశారు. అయితే ప్రస్తుతం ఏంటంటే 543 పార్లమెంటు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ లోక్సభ స్థానాల లోపల ఇప్పుడు అన్ని దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఎలక్షన్స్ 90% అయిపోయింది. ఒక బెంగాల్ లోపల లాస్ట్ చివరి దశ ఉన్నది, బెంగాల్లో ఉన్నది.
చివరి దశ ఉన్నదనుకుంటా, ఇంకా చివరి దశ ఉన్నది, చివరి దశ ఉన్నది బెంగాల్
అయితే ఇప్పటి మట్టుకు ఏవి కూడా ప్రత్యేకమైనటువంటి సర్వేలు ఇవ్వలేదు, ఇవ్వడానికి వీల్లేదు. వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలి?
ఇవ్వడానికి వీలు.
వాళ్ళు జూన్ 1 6 గంటల తర్వాత, సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రమే వాళ్ళ సర్వే రిపోర్ట్స్, ఎగ్జిట్ పోల్స్, అది కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
అది ఎగ్జిట్ పోల్స్ మాత్రమే.
ఎగ్జిట్ పోల్స్ కూడా భారతదేశం లోపల అన్ని ప్రాంతాల లోపల ఒకటే తీరుగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎగ్జిట్ పోల్స్ కూడా అటు ఇటు ఇటు అటు. మనం చెప్పినటువంటి దాని మీద కూడా అదేదో మన యొక్క తెలిసినటువంటి ఒపీనియనే మనం చెప్తున్నాం తప్పితే అది కూడా ఖచ్చితం అని చెప్పని మనం కూడా చెప్పలేము.
అవును.
కాకపోతే మనకు ఉన్నటువంటి వ్యూ ప్రకారంగా మనం ఆలోచిస్తే భారతీయ జనతా పార్టీ యొక్క గ్రాఫ్ అనేటువంటిది మాత్రం ఈ ఎన్నికల లోపల వాళ్ళు ఊహించిన విధంగా ఉండే అవకాశం మాత్రం లేదని మనం చెప్పుకోవచ్చు మనం. ఎందుకొరకంటే మనం ఫస్ట్ సౌత్ నుంచి తీసుకుంటూ పోతే
అయితే అయితే నేను ఒక విషయం, ఆర్టికల్ 370 రద్దు చేయడం కూడా అది ఒక ప్లస్ పాయింట్ అయింది. అది నిజానికి కశ్మీర్ సమగ్రత కోసం అది ఉపయోగపడ్డది ఆర్టికల్ 370. అంతకుముందు ఆర్టికల్ 370 ప్రత్యేక హోదా ఇవ్వడం వల్ల కశ్మీర్లో ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్, టెర్రరిజం జరిగింది. అప్పుడు మహారాజా రంజిత్ సింగ్ ఉన్నప్పుడు, తర్వాత ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్, అది ఒప్పందంలో వాళ్ళు మాకు సెపరేట్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి గోపాలస్వామి అయ్యంగారు ఆర్టికల్ని ఏర్పాటు చేసి నెహ్రూ సమర్థించడం, వాళ్ళకు ఒక సెపరేట్ ఫ్లాగు, సెపరేట్ కాన్స్టిట్యూషను ఇట్లా ఉండి వాళ్ళ ప్రత్యేక ప్రతిపత్తిని ఇవ్వడం వల్ల అక్కడ బార్డర్ స్టేట్లో టెర్రరిజం బాగా ఉంది. బీజేపీకి చేసిన మంచి పని ఏంటంటే ఈ ఆర్టికల్ 370ని తీసివేసి దేశంలో ఒకే కాన్స్టిట్యూషన్, ఒకే నేషనల్ ఫ్లాగ్ ఉండాలని చెప్పి సమర్థవంతంగా కశ్మీర్ సమస్యను పరిష్కరించింది. అదొకటి. తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా. ఇప్పుడు ముస్లింలకు చాలా అన్యాయం జరిగింది. షాబాను కేసులో పేదవాళ్ళు ఎవరైనా కానీ 500 మెయింటెనెన్స్ ఇవ్వాలంటే ముస్లిం యొక్క ఇస్లామిక్ లాస్కు అగెనిస్ట్ ఇది ఇవ్వడానికి వీలు లేదు, ఎంతమంది అయినా పెళ్లి చేసుకోవచ్చు, మేము మన మెయింటెనెన్స్ అలవెన్స్, ఆమె బ్రతకడానికి కావాల్సినటువంటి అలవెన్స్ మేము ఇచ్చే అవసరం లేదన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ వైపు అడుగులు వేసి ఏంటంటే రెండు మతాలను, ఏ మతానికి సంబంధించిన స్త్రీ అయినా భర్త విడిచిపెట్టినప్పుడు మెయింటెనెన్స్ అలవెన్స్ ఇవ్వాలి, ఒక మంచి పని చేశారు. తర్వాత రైల్వేస్ కానీ, తర్వాత ఎయిర్పోర్ట్స్ పెంపొందించడం కానీ, నేషనల్ హైవేస్ కానీ బీజేపీ మంచి గణనీయమైన ప్రగతి సాధించింది కొంతవరకు.
బీజేపీ మీరు చేసిన
తర్వాత అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మోడీకి క్లీన్ రికార్డు ఉన్నది.
సార్ ఐర్లాండ్ సార్ సార్ ఇప్పుడు మీరు సార్ ఓకే నాకు సార్ సార్ ఒకటి మీరు సార్ మీరు చెప్పినటువంటి వాటి లోపల
మోడీకి కంపేర్ టు కాంగ్రెస్ కుంభకోణాలు లేవు. మోడీ క్లీన్ రికార్డు ఉన్నది. తర్వాత సొంతంగా ఒక స్పాట్ అండ్ డిసిప్లిన్ ఉన్నది, ఆయన ఒక డిసిప్లిన్ ఉన్నది, ఒక పార్టీని ఒక పట్టు మీద నడిపిస్తున్నాడు.
సార్ ఓకే సార్, ఇవన్నీ అగ్రీడ్ నేను. మరి ముస్లిమ్స్ ఫేవర్ లోపల ఇన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మైనార్టీల యొక్క ఓట్లు భారతీయ జనతా పార్టీకి అధిక శాతం లోపల ఎందుకు రావడం లేదు?
ఇది మనకేంటంటే ఎక్కువగా ముస్లిం మొదటి నుంచి 1915లో హిందూ మహాసభ ఏర్పాటైంది, 1925లో ఆర్ఎస్ఎస్ వచ్చింది. వీళ్ళు గోల్వాల్కర్లు ఏం చేశారంటే హిందూసు, నేను అదే చెప్తున్నా, హిందూసు ముస్లిమ్స్ వేరే సెపరేట్ జాతి, వాళ్ళ కల్చరు వాళ్ళ ట్రెడిషన్స్ వాళ్ళ వేరే కాబట్టి మెజారిటీ ఒపీనియన్ మనం మన వైపు ప్రోధి చేసుకోగలిగితే మనం అధికారంలోకి రావచ్చు, మన దగ్గర వేరే ఎజెండా లేదు కాబట్టి ముస్లిమ్స్ను హేట్ చేస్తే మెజారిటీ వర్గాలు మనకు దగ్గరైతాయి, మెజారిటీ వర్గాల ఓట్లతో మనం అధికారంలోకి రావచ్చు అన్నటువంటి ఒక సిద్ధాంతం గతంలో మన బీజేపీకి ఒక జనసంఖ్య ఉంటే అది బీజేపీ కన్వర్ట్ అయిన తర్వాత అట్లా వచ్చింది
గత చరిత్ర కాదు ప్రస్తుతం సార్ అది అధికారం లేకముందు వాళ్ళు ఊహించినటువంటి ఊహ అది.
చేశారు.
కానీ అధికారంలోకి వాళ్ళు ఒక వాజ్పేయి ఒక 5 సంవత్సరాలు, మోడీ 10 సంవత్సరాలు, ఈ 15 సంవత్సరాల లోపల మోడీ చేసినటువంటి మంచి పనులు అంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి పనులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎందుకు ఆకర్షించలేకపోతున్నారు?
అంటే మోడీ కొన్ని కొన్ని స్పీచెస్లలో ఎమోషనల్ ఇష్యూస్ ఇప్పుడు మోడీ మంగళసూత్రాలను తీసుకొని వాళ్ళకి ఇస్తారు, ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళకి సంపదను అది చేస్తారు అని చెప్పి చెప్పడం.
దానికి
కానీ రిజర్వేషన్ తొలగిస్తామని ఎప్పుడు కూడా బీజేపీ చెప్పలేదు. ఇది కేవలం కొంత కంపేర్ నడుస్తుంది కాంగ్రెస్. ఎట్లా రిజర్వేషన్ తీసివేస్తాం, మోడీ ఎప్పుడు కూడా నేను రిజర్వేషన్ తీసివేస్తామని ఎక్కడ కూడా చెప్పలేదు.
బీజేపీ స్పోక్స్మెన్స్ వాళ్ళు అన్నారు, వాళ్ళు ముస్లిం రిజర్వేషన్ అనేటువంటి వాళ్ళు
ఆ ముస్లిం రిజర్వేషన్ వేరు, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ అనలేదు.
అదే
కానీ అది కూడా అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు, అది కూడా అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు. రిజర్వేషన్ తీస్తామని లేదు, ఓన్లీ ముస్లింలకు మాత్రం కాన్స్టిట్యూషన్లో రిజర్వేషన్కి అవకాశం లేదు.
వాళ్ళ ఎజెండా ఒకటే సార్, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేటువంటి వారిని
అది చాలా మంచిది. 10% ఇచ్చారు, 10% ఇచ్చారు.
మనం కులగణన గణన చేపట్టి
ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే. బ్రాహ్మణికి 90% వస్తే ఒక ఓసీ కాస్ట్ 90%, రెడ్డికి కానీ వెల్మకి కానీ బ్రాహ్మడికి కానీ 90% వస్తే వాడికి సీట్ దొరకడం లేదు. 35%, 39% వచ్చినటువంటి ఒక నిమ్న వర్గాల వాడికి సీట్ దొరుకుతున్నది. అందుకే మోడీ ఏం చేశాడంటే ఆర్థిక ప్రాతిపదిక మీద రిజర్వేషన్స్ ఇవ్వాలని ఒక మంచి ప్రతిపాదన తీసుకువచ్చి 10% ఇచ్చాడు.
sir, not only Modi sir, మనం అంబేద్కర్ కూడా మనం ఏదో రాజ్యాంగం రాసినప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ వ్యవస్థ అనేటువంటి పెట్టాలి అని చెప్పని తీసుకున్న తప్పు అది. ఎందుకొరకంటే అప్పుడు వాళ్ళు పూర్తిగా వాళ్ళు దారిద్ర్య దిగువన ఉన్నటువంటి వాళ్ళను ఆ ఉన్నత ఆ వర్ణాలను వాళ్ళందరినీ తీసుకురావాలని పెట్టాడు.
అవును అవును అవును
కానీ అంబేద్కర్ పెట్టింది కూడా ఏంది, ఒక 10 years మటుకు మాత్రమే రిజర్వేషన్ ఉండాలి సార్. చూడండి, 10 years తర్వాత వాళ్ళు బాగుపడకుండా ఇంకా పెంచుకుంటూ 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 వస్తున్నారు ప్రతి సంవత్సరం 10 years. ఇప్పుడు రిజర్వేషన్ లోపల రావాల్సినటువంటి మార్పు ఏంటంటే, ఒక ఎస్సీ క్యాస్ట్ కానీ బీసీ క్యాస్ట్ కానీ ఆ క్యాస్ట్ లోపల ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నతమైనటువంటి స్థితికి పోయినాడు అనుకో, వాళ్ళ పిల్లలకు ఉండాలి
అవును. అదే అందుకే నువ్వు చెప్పింది supreme court creamy layer అనేటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది.
సార్. yes,
సపోజ్ మిలిటరీ ఆఫీసర్స్ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ వాళ్ళ పిల్లలు ఉన్నత వర్గాలకు ఉంటే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ రిజర్వేషన్ ఫెసిలిటీ యూజ్ చేసుకోకూడదు అన్నటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. అయితే ఆ జడ్జ్మెంట్స్ కూడా కాంగ్రెస్ ఏం చేసింది,
ఓట్ల కోసం అని చెప్పని వాళ్ళు పెంచుకుంటూ వస్తున్నారు సార్.
ఆపరేట్ కాకుండా పెంచుకుంటూ వస్తున్నారు.
అప్పుడు రాజీవ్ గాంధీ 10 years అప్పుడు 1991 దాకా వచ్చారు. 91 నుంచి మళ్ళీ 2001, మళ్ళీ 2001 నుంచి మళ్ళీ 2011, 21.
అయితే రిజర్వేషన్స్ ఎందుకు అయిపోయింది? రిజర్వేషన్స్కు ఎందుకు ఇప్పుడు కాబట్టి రిజర్వేషన్స్కు బీజేపీ వ్యతిరేకం కాదు. ముస్లిం రిజర్వేషన్స్కు అది కాన్స్టిట్యూషన్లో లేదు, మత ప్రాతిపదిక రిజర్వేషన్స్ ఇవ్వకూడదు అనేటువంటిది మోడీ కరెక్ట్ ఒపీనియన్.
ఏం లేదు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క పార్టీ విధానంగా ఏం చేస్తుందంటే 75 years వస్తే మనం వాళ్ళు పదవులు ఎటువంటి రాజకీయ పరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి పదవులలో ఉండాలని చెప్పి ఒక నిబంధన తీసుకొచ్చింది.
అవును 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 అవును
ఆ నిబంధన ప్రకారంగా మురళీ మనోహర్ జోషి కానీ, అదేవిధంగా ఎల్కే అద్వానీ కానీ ఇలాంటి వాళ్ళకు కూడా మొన్నటిసారి టికెట్లు ఇవ్వలేదు.
అవును
వాళ్ళు కూడా పాపం చలో మీరు నిబంధన పెట్టారు కదా మాకేం వద్దు అని చెప్పి వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు.
అవును అవును
మరి ఆ నిబంధన ఇప్పుడు మళ్ళా మోడీ ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళా ప్రధానమంత్రి అయినాడు అనుకోండి, మోడీకి 2 years మాత్రం అవకాశం.
అవును.
ఆఫ్టర్ 2-2.5 years తర్వాత మోడీ కూడా సేమ్ అదే స్టేజ్కి వస్తున్నాడు. 75 years, 75 years వస్తున్నాయి మోడీకి. మళ్ళీ 2.5 years తర్వాత మోడీ తర్వాత వేరే వాళ్ళు ఎన్నుకుంటారా, లేకుంటే మోడీ యొక్క వ్యూహం ఏంటి కదా అంటే భారతదేశాన్ని కూడా ఒక అధ్యక్ష తరహా పాలన కిందకి తీసుకురావాలి. అధ్యక్ష తరహా పాలన తీసుకువస్తే అప్పుడు ఏంది కదా అంటే మళ్ళీ మోడీ కొనసాగాలి. అది ఒక రాజ్యాంగ పదవి.
అయితే నేను ఒకటి చెప్తా, ఇక్కడ ఒకటి చెప్తా, ప్రెసిడెన్షియల్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్, అధ్యక్ష పాలన ఏంటంటే మన కాన్స్టిట్యూషన్లో సాధ్యం కాదు. ఎందుకు అంటే నువ్వు ఒక పొలిటికల్ science స్టూడెంట్గా కేశవానంద భారతి కేసులో 1973లో పార్లమెంటరీ సిస్టమ్, పార్లమెంటరీ విధానం అనేటువంటి బేసిక్ స్ట్రక్చర్లో వస్తుంది.
Sir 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 వినండి సార్. సార్ లేదు. సార్ విధానం ఇదండి సార్.
అయితే ఆ బేసిక్ స్ట్రక్చర్ను ఏ ప్రభుత్వం అయినా చేంజ్ చేయడానికి వీలు లేదు.
సార్ నేను చెప్పాను సార్, పార్లమెంట్ లోపల 2 3/2 3/3 మెజారిటీ ఉంటే గిట్ట ఏ సిస్టమ్ అయినా రాజ్యాంగాన్ని మార్చవచ్చు.
అది నిజమే, మెజారిటీ ఉంటే నేను చెప్తాను విను, 368 కింద నువ్వు చెప్పింది పార్లమెంటుకు అధికారాలు ఉన్నాయని గోలక్నాథ్ కేసులో అన్నారు.
మెజారిటీ ఇప్పుడు వాళ్ళకు చూడండి ముందు
మళ్ళీ కేశవానంద భారతిలో కాదు, బేసిక్ స్ట్రక్చర్కు భంగం కాకుండా, ప్రాథమిక సూత్రాలకు భంగం కాకుండా చేయాలి అన్నారు. తర్వాత మూడో భాగంలో రెండింటికి సమన్వయం చేయాలి ఆదేశక సూత్రాలకు వీటికి అని చెప్పారు.
సరే సార్,
కానీ నువ్వు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని మార్చివేస్తా, నువ్వు ప్రెసిడెన్షియల్ గవర్నమెంట్ని పెడతా అనడానికి అవకాశం లేదు.
ప్రజాస్వామ్యం సార్, ప్రెసిడెన్సీ అయినా కూడా ఇప్పుడు అమెరికా లోపల ప్రజాస్వామ్య పాలన లేనా? అమెరికా లోపల ప్రజాస్వామ్య పాలన లేనా?
అయితే
ఇక్కడ కూడా ప్రజలే ఎన్నుకుంటారు
ఇక్కడ ఒక వ్యక్తే ఉంటాడు, ఒక వ్యక్తి ఎన్నికల్లో నిలబడతాడు. ఈ మిగతా ఇప్పుడు అమెరికాలోగా గవర్నర్స్ కానీ ఇతర సెపరేట్ ఎలక్ట్రల్ కౌన్సిల్స్ ఏర్పాటు చేసి వాళ్ళు ఇప్పుడు ఎంపీస్ ఉండరు, ఎమ్మెల్యేస్ ఉండరు. రేపు హోల్ పొలిటికల్ సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. ఎమ్మెల్యేస్ను ఎట్లా ఎన్నుకుంటావు? ఎమ్మెల్యేస్ను, ఎంపీస్ని ఎట్లా ఎన్నుకుంటావు? చీఫ్ మినిస్టర్స్ ఎట్లా ఎన్నుకుంటావు ప్రెసిడెన్షియల్ గవర్నమెంట్ అయితే?
సార్. వాటికి దీనికి సంబంధం లేదు, వాటికి దీనికి సంబంధం లేదు. ఓన్లీ పార్లమెంట్ లెవెల్లో మాత్రం, దేశంలో కూడా మాత్రం ఒకటేసారి ఎన్నికలు.
అవునండి, 2/3 రావాలి, 1/2 ఆఫ్ the states ఒప్పుకోవాలి. వస్తుందా వీడికి? వీడికి అబ్సల్యూట్ మెజారిటీ వస్తుందా? హాఫ్ ఆఫ్ the states వస్తాయా?
సార్ అదే సార్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి 400 420 సీట్లు వస్తాయి. వాళ్ళు రాజ్యసభలో కూడా ఆటోమేటిక్గా వాళ్ళ బలం ఇప్పుడు మున్పటి లెక్క పెరిగిపోయింది. 250 సీట్లు కదా రాజ్యసభ లోపల, 250 Bjp almost all 120, 125, 120, 125 దాకా ఉన్నది. ఇంకొక 25, 30 ఇట్లా బీజేపీకి రాజ్యసభలో కూడా నిర్ణయం అనుకోండి, అప్పుడు వాళ్ళకు ఫుల్ మెజార్టీ. ఇటు locksabhaలో రాజ్యసభలో వచ్చింది రాజ్యాంగాన్ని మారవడానికి పెద్ద
అయితే ఒకటి నువ్వు చెప్పింది నిజమే, పార్లమెంటుకు అధికారం ఉంది, కానీ సుప్రీంకోర్టు కూడా పూర్తి స్థాయిలో అధికారాలు ఉంటాయి. రాజ్యాంగపరంగా లేకపోతే ఏ అమెండ్మెంట్స్ అయినా దాన్ని కొట్టివేసే అధికారం న్యాయ సమీక్ష అధికారానికి ఉన్నది. దీన్ని మనం కాదనడానికి వీల్లేదు. ఏ విషయమైనా ఒక మెజారిటీ ప్రభుత్వం ఒక విషయాన్ని, ఒక నిర్ణయం తీసుకున్నదంటే అది సరైందా కాదా చట్టపరంగా అనేటువంటిది ఎగ్జామిన్ చేసే అధికారం కోర్టుకున్నది. నాకు మెజారిటీ ఉంది కాబట్టి నేను ఏదైనా చేస్తా అనడానికి ప్రజాస్వామ్యంలో అవకాశం లేదు.
భారతదేశంలో కూడా న్యాయ సమీక్ష అధికారాన్ని సుప్రీంకోర్టు ఎప్పుడు యూజ్ చేస్తున్నారు చెప్పండి?
సరే, దానికి హిస్టారికల్ రూట్స్ ఉన్నాయి. యాక్చువల్గా అది వేరే టాపిక్, అది అది వద్దు,
Over to Sai Srinivas Manthani.
అది.